సరైన హిట్ లేక సతమతమవుతున్న Naga Chaitanya సక్సెస్ఫుల్ డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. రియల్ స్టోరీ ఆధారంగా రూపొందిన ఈ మూవీలో lady power star Sai Pallavi heroine గా నటించింది. ఈ సినిమాకి ప్రముఖ music director Devi Sri Prasad music అందించారు. సముద్రం, పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కిన ఈ చిత్రంలో Naga Chaitanya, Sai Pallavi romance, DSP music, Chandu Mondeti taking perfect గా సెట్ కావడంతో పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. ప్రస్తుతం థియేటర్లలో కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది తండేల్. ఈ సినిమాను దాదాపు 75 కోట్ల రూపాయల బడ్జెట్ తో తెరకెక్కించారు. ఇక తండేల్ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ కావడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. ఏపీ నైజాంలో గీతా ఆర్ట్స్ స్వయంగా డిస్ట్రిబ్యూట్ చేసింది. ఆంధ్ర థియేట్రికల్ రైట్స్ సుమారుగా 16 కోట్ల రూపాయలు, నైజాం థియేట్రికల్ రైట్స్ సుమారుగా 11 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయినట్టు తెలుస్తోంది. ఇక కర్ణాటక రైట్స్ సుమారు 3 కోట్ల రూపాయలు, హిందీ రైట్స్ 10 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ రైట్స్ 12 కోట్ల రూపాయల మేర అమ్ముడుపోయాయని ట్రేడ్ వర్గాల టాక్. మొత్తానికి Thandel cinema world wide pre release business 52 కోట్ల రూపాయల మేర జరిగిందట. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ను 105 కోట్ల గ్రాస్ కలెక్షన్లు, 54 కోట్ల షేర్ వసూలు చేయాల్సి ఉంటుంది అని ట్రేడ్ వర్గాలు పేర్కొన్నాయి. ఇలా ఊహించని విధంగా రెస్పాన్స్ రావడంతో ఈ సినిమాను సుమారు 1500 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఇక తండేల్ మూవీ కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే ఎవరూ ఊహించని విధంగా తండేల్ మూవీ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 21.27 కోట్ల రూపాయల గ్రాస్ చేసినట్లు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇంత భారీ మొత్తంలో కలెక్షన్లు అందుకోవడం హీరో నాగ చైతన్య కెరీర్లో ఇదే తొలిసారి. ఇక రెండో రోజు కూడా తండేల్ అదే జోరును కొనసాగించింది. రెండో రోజు దగ్గర దగ్గర 20 కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో తండేల్ మూవీ రెండు రోజుల్లో 41.20 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు సాధించినట్లు మేకర్స్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు కంటే రెండో రోజు ఎక్కువ కలెక్షన్లు రావడం విశేషం. ఇక తండేల్ మూడో రోజు కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే తండేల్ మూవీకి పాజిటివ్ రివ్యూలు రావడంతో వీకెండ్లో జనాలు ఈ సినిమా హాళ్లకు క్యూ కట్టారు. శనివారం కంటే ఆదివారం అడ్వాన్స్ బుకింగ్స్ పెరిగాయి. దీంతో మూడో రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్ కూడా మరింత పెరిగాయి. ఆల్మోస్ట్ రెండో రోజుకి ఏమాత్రం తీసిపోని విధంగా మూడో రోజు దగ్గర దగ్గర 22 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఇలా 3 రోజుల్లో 62.37 కోట్ల గ్రాస్ ను అందుకున్నట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. దీంతో తండేల్ కేవలం 3 రోజుల్లోనే 50 కోట్ల రూపాయల క్లబ్ లోకి అడుగుపెట్టింది. ఈ జోరు చూస్తే త్వరలోనే బ్రేక్ ఈవెన్ గ్రాస్ చేసి 100 కోట్ల రూపాయలు క్లబ్లోకి చేరే అవకాశముందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.